ముందుగా శ్యామలాంబ తల్లికి, నా గురువైనటువంటి బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి, నా తల్లిదండ్రులకి నా ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. ఈరోజు మనం చెప్పుకునే కథ నమ్మకం. నమ్మకం గురించి చెప్పుకుందాం. భగవంతుడు అంటే ఉన్నాడు అని అంటాం కానీ పరిపూర్ణమైన నమ్మకం అయితే మనం ఉండదు. కష్టం వచ్చేసరికి మాత్రం తిట్టేసుకుంటాం, సుఖం వచ్చినప్పుడు ఆనందపడిపోతాం, కష్టం వచ్చేసరికి మాత్రం చూడు ఎంత చేసి ఎంత చేసి ఇంత నమ్మే ఇంత ఇది చేసినా సరే నన్ను ఆయన ఇంత కష్టంలో పడేశాడని నమ్మకం. ఈ నమ్మకం గురించి ఒక చిన్న కథ చెప్పుకుందాం. మధుర, శ్రీకృష్ణుడు ఉండేటువంటి మధుర నగరంలోని కృష్ణుడు లేని టైంలో జరిగిందనమాట. ద్వాపర యుగంలో ఎప్పుడో జరిగిపోయింది. ఇప్పుడు అక్కడ ఒక ధనికుల కుటుంబం ఉన్నది, ధనవంతులు బాగా. వాళ్ళు ఏకాదశి రోజు రాత్రి కథా కాలక్షేపం పెట్టుకున్నారు ఇంట్లో రాత్రి జాగారానికి. అలా భాగవతాచార్య పిలిపించి భాగవతం చెప్పించుకుంటున్నారు. చెప్పించుకుంటున్నప్పుడు ధనవంతులు చాలా మందిని ఆహ్వానించారు. రాత్రి ఆ భాగవతం వినడానికి చాలా మంది వచ్చారు. అక్కడికి వచ్చిన తర్వాత లోపలికి అందరూ వెళ్తున్నారు. బయట ఒక దొంగ కూర్చొని చూస్తున్నాడు. బోల్డు మంది లోపలికి వెళ్తున్నారు, అందరూ నగలు వేసుకొని ఉన్నారు. వెంటనే వాడికి ఆహా ఎంతమందో లోపలికి ప్రవేశిస్తున్నారు, బాగా ధనవంతులు, ఎన్నో నగలు వేసుకొని ఉన్నారు, ఇక్కడ దొంగతనం చేద్దాం అని నిర్ణయం చేసుకొని లోపలికి ప్రవేశించారు. ప్రవేశించినప్పటికీ భాగవతాచార్య భాగవతం చెప్తున్నాడు. అక్కడ చెప్తూ ఉంటే చూశాడు, అందరూ చక్కగా కోటీశ్వరులు నగలు ఉన్నాయి, సరే సమయం చూసి దొంగతనం చేద్దాం అని చెప్పి కూర్చొని భాగవతం వినడం మొదలుపెట్టాడు. కూర్చొని భాగవతం వింటున్నాడు. వినగానే భాగవతాచార్య చెప్తున్నాడు కదా, భాగవతాచార్య చెప్పినప్పుడు వినిది ఏంటంటే యశోదాదేవి పిల్లలిద్దరిని నిద్ర లేపుతూ ఉన్నది. ఎవరు? ఒక నల్లని వాడు, ఒక ఎర్రని వాడు, ఇద్దరిని నిద్ర లేపుతూ ఉన్నది. గోపబాలురందరూ వచ్చి ఆవుల్ని తీసుకొని గోవుల్ని తీసుకొని వచ్చి, కృష్ణ బలరామ రండి, మనం గోవుల్ని మేపడానికి వెళ్దాము, మీరు వస్తే మనం బయలుదేరుదాము, కృష్ణ నీవు వచ్చి మురళి వాయిస్తే మేము గోవులు అది వింటూ ఆనందంగా నడుస్తూ వెళ్ళిపోవచ్చు, రా కృష్ణయ్య లేవు అని పిల్లలందరూ లేపుతుంటే తల్లి పిల్లలిద్దరిని నిద్ర లేపింది. లేపి చక్కగా స్నానాలు చేయించి పట్టు వస్త్రాలు ఇద్దరికీ వేసి నగలు ఒంటి నిండా ధరించింది, బంగారు హారాలు, తలకు ముడివేసి ముత్యాలు చుట్టింది, నెమలి పింఛం పెట్టింది, బంగారు మురళి చేతికి ఇచ్చింది, బంగారు పొన్ను కర్ర బలరాముడికి ఇచ్చింది అని చెప్పి ఇవన్నీ వర్ణిస్తున్నాడు భాగవతాచార్య. పిల్లలిద్దరు అందం వర్ణిస్తున్నాడు, వాళ్ళు వేసుకునే నగలు అన్నీ వర్ణిస్తుంటే వీడికి ఆలోచన వచ్చింది. వెంటనే వింటున్నాడు, కథలో లీనమైపోయాడు. ఆహా, వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు? పెళ్లికి పేరంటానికి కాదు, గోవులు మేపడానికి వెళ్తున్నారు. గోవులు మేపడానికి వెళ్తున్న వాళ్ళే ఇంత చక్కగా అలంకరించుకుంటే వాళ్ళకి ఇంకెంత ఉందో.
వాళ్ళిద్దరిని అడ్డగించి ఆ సొమ్ము లాక్కుంటే నా జీవితం బాగుపడిపోతుంది. కాబట్టి ఈయన చెప్తున్నాడు వాళ్ళిద్దరూ ఉన్నారు అని. కాబట్టి ఈ భాగవతాచార్యని పట్టుకొని వాళ్ళు ఎక్కడున్నారో కనుక్కొని వాళ్ళిద్దరి దగ్గర దొంగతనం చేద్దాం అని నిర్ణయించుకున్నాడు. నిర్ణయించుకొని ఇంకా ఆ భాగవతంలో ఇంకా లీనమైపోతున్నాడు. కృష్ణుడు కాళీయ మర్దనం ఆయన చేసినవన్నీ వింటూ వింటూ ఆయన వర్ణిస్తుంటే విని విని అలా నిద్రపెట్టి కునుకొచ్చి పడుకుంటాడు. తెల్లవారు 4 అయ్యింది. ఈలోపు అక్కడ ఏ దొంగతనం చేయలేదు అతను. పడుకున్నాడు. తెల్లవారు 4 గంటలు తెలివి వచ్చేసరికి భాగవతం అయిపోయి అందరూ బయలుదేరి వెళ్ళిపోతున్నారు. ఆ భాగవతాచార్య కూడా అన్ని సర్దుకొని వెళ్ళిపోతుంటే అతను వెనక్కి అలా నడుచుకుంటూ వెళ్ళి ఆయన ఇంటికి వెళ్ళాక ఆ ఇంట్లోకి ప్రవేశించి భాగవతాచార్యని అడిగాడు, ఇందాక నువ్వు చెప్పావు కదా ఇద్దరు కుర్రవాళ్ళు, నల్లని వాడు ఎర్రవాడు, ఎక్కడ ఉంటారో అని చెప్పు. ఆయన చూస్తున్నాడు, వాళ్ళు ద్వాపరయుగం పురాణ పురుషులు నాయన, వాళ్ళని నేనెలా నీకు అంటే, లేదు నువ్వు చెప్పావు ఉన్నారనే కదా చెప్పావు, వాళ్ళు ఎక్కడున్నారో చెప్పు. వాళ్ళ నగలు నేను దొంగతనం చేసి తీసుకొని వస్తాను, నీకు వాటా ఇస్తాను, నువ్వు చెప్పు, చెబుతావా తన్నమంటావా? ఎక్కడి నుంచి తెస్తాడు ఆయన? చెప్తున్నాడు. సరే వీడితో నాకు ఎందుకని చెప్పి వాళ్ళు బృందావనంలో ఉంటారు నాయన, అయితే రోజు గోవులు కాయడానికి వెళ్తున్నారు కదా, ఎటువైపు వెళ్తున్నారు చెప్పు. ఉత్తర దిక్కుగా వెళ్తున్నారు. సరే వాళ్ళు ఏంటంటే ధరిస్తారు, ఎలాగా ఆయన అక్కడ వర్ణించావుగా ఆ నగలన్నీ నాకు చెప్పు. అప్పుడు ఆయన చెప్పడం మొదలుపెట్టాడు కృష్ణుడి గురించి వర్ణన. కౌస్తుభం మణి పెద్దది, నల్లని వాడు ఇంత అంత అందమైన వాడు కాదు, వాడి మెడలో కౌస్తుభం మణి ఉంటుంది, ముత్యాల హారాలు ఉంటాయి, తల వేసిన ముడి నిండా ముత్యాలు వేస్తుంది, చేతి కంకణాలు, నడుముకి తాడు కట్టి, భుజానికి వేసుకున్న దడి ఏంటంటే దండవంకీలు, కాళ్ళకి కడియాలు, ఇంకా అద్భుతంగా బంగారం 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 వర్ణించాడు. నల్లవాడు, తెల్లవాడు, ఎర్రని వాడు పగడాల హారం, వాడి ముత్యాల హారం కలిసిపోద్దు వాడి శరీరంలో, కాబట్టి వాడు పగడాల హారం వేసుకున్నారు. ఇద్దరు ఎంతో అందమైన వాళ్ళు, ఈ నగలన్నీ ధరిస్తారని ఆయన పుస్తకం చూసి వివరించి చెప్పాడు. అది చూసాడు, చాలు ఇంకా నేను వెళ్తాను, తీసుకొస్తాను, నీకు ఇస్తా వాట. బయలుదేరిపోయాడు. అక్కడి నుంచి నడిచాడు. మధుర నుంచి బృందావనానికి ఉదయం నుంచి నడిచి రాత్రి చేరుకున్నాడు. అలిసిపోయాడు. అలిసిపోయి యమునా నది పక్కన ఒక చెట్టు ఉంటే ఆ చెట్టు మీద పడుకున్నాడు. ఇప్పుడు రాత్రి కదా, పగలు కదా గోవుల్ని తీసుకొని ఇటు వస్తారు, అప్పుడు వాళ్ళ దగ్గర నగలు తీసుకోవచ్చని చెట్టు ఎక్కి పడుకున్నాడు. పడుకున్న కొంతసేపటికి అట్నుంచి ఆవులు వస్తూ నడిచిన పాదాల శబ్దం అవుతుంది. కొంతమంది పిల్లల మాటలు, అరుపులు, కేకలు వినబడుతున్నాయి. కళ్ళు తెరిచి చూశాడు. చూసేసరికి పెద్ద ఆవుల మంద, అందులోని కొంతమంది పిల్లలు. వాళ్ళిద్దరి మధ్యన ఈ ఇద్దరు పిల్లలు, ఒక నల్లటి వాడు, ఒకటి ఎర్రటి వాడు, చక్కగా దాగా దాగా మెరిసిపోతున్నారు. వాళ్ళని చూసి ఆ రాత్రి అన్న సంగతి కూడా వాడికి గుర్తు రాలేదు.
పగలే అన్న స్థితిలోకి వెళ్ళిపోయాడు. వాళ్ళు చూస్తున్నాడు, దగ్గరికి వస్తున్నారు. ఎంత తేజస్సు అంటే భాగవతాచార్య ఎలా అయితే చెప్పాడో అంత అందంగా ఉన్నారు ఇద్దరు. వాళ్ళని చూస్తూ వాళ్ళ దగ్గరికి వచ్చేసరికి చెట్టు మించి దిగి చూసి ఆ కృష్ణుడి యొక్క స్వరూపం చూసి మైమర్చిపోయి నిలిచిపోయాడు. నిల్చోగానే కృష్ణుడు అడిగాడట, ఎవరు నువ్వు, ఎందుకు వచ్చావు? అప్పుడు వెంటనే స్పృహ వచ్చింది, నేను దొంగతనం, నీ నగలు కావాలి నాకు, నేనెందుకు ఇవ్వాలి అని అడిగాడు. ఇస్తావా కొట్టమంటావా? అయితే కొట్టు అనగానే చేయి పట్టుకున్నాడు. ఎప్పుడైతే ఆ సాక్షాత్ శ్రీకృష్ణ పరమాత్మ చేయి పట్టుకున్నాడో ఆయన శరీరంలో ఉన్న విద్యుత్ తరంగం అంతా ఈ శరీరంలోకి ప్రవేశించేసరికి ఒక సమాధి స్థితిలోకి వెళ్ళిపోయి అలా ఉండిపోయాడు కృష్ణుడిని చూసుకొని. మళ్ళీ కృష్ణుడే చిన్న చిరునవ్వు నవ్వి తన చేయి తొలగించుకొని తన భుజం మీద ఉన్న కండువా కిందనేసి తన ఒంటి మీద బలరాముడు ఒంటి మీద ఉన్న నగలన్నీ వేసి మురళితో సహా తీసి ఇగో తీసుకో అని ఇచ్చాడు. ఆయన మూట పట్టుకున్నాడు, కానీ ఒక మంచి స్థితిలో ఉన్నాడు. ఆయనకి తెలియదు కృష్ణుడు ఎవరో తెలియదు, భగవంతుడు ఎవరో, భక్తి అంటే ఏంటో తెలియదు, వాళ్ళు ఉన్నారా లేదా ఏమీ తెలియదు. ఆయన చెప్పాడు వీళ్ళు ఉన్నారు, ఆయన చెప్పాడు వీళ్ళు ఉన్నారని వచ్చాడు. అదంతా పట్టుకొని ఆ కృష్ణుడిని చూస్తూ అలా నడుచుకుంటూ ఆయన వెళ్ళిపోయాడు. ఈ భాగవతాచార్య ఇంటికి వచ్చాడు. వచ్చి ఆ మూట ఇప్పి, ఇదిగో పిల్లల దగ్గర దొంగతనం చేశా. ఆయన ఆశ్చర్యపోయాడు, బుర్ర పనిచేయలే, ఎక్కడ ద్వాపర యుగం, ఎక్కడ ఈ యుగం?
నేను కదా, నేను
నీకు నిజంగా వాళ్ళిద్దరు దర్శనం అయ్యిందా? అయ్యింది, ఇదిగో సాక్ష్యం. ఈయన ఏ నగలైతే చెప్పాడో అవన్నీ ఉన్నాయి, కౌస్తుభంతో మురళితో సహా ఉన్నాయి. భాగవతాచార్య బుర్ర పనిచేయలే. ఇన్ని సంవత్సరాల నుంచి భాగవతం చెప్తున్నాను నేను అందరికి, ఇన్ని సంవత్సరాల నుంచి కృష్ణుడి గురించి చెప్తున్నాను, బలరాం నాకు అవ్వలేదే దర్శనం, వీడికి అయిపోయింది దర్శనం, నాకు చూపించు వాళ్ళని. పట్టుకున్నాడు, రా చూపిస్తా. తీసుకెళ్ళాడు మళ్ళీ బృందావనం తీసుకెళ్ళి ఆ చెట్టు మీద కూర్చున్నారు. వస్తారండి, ఇదిగో వస్తారు, ఇదిగో వస్తారు. చాలాసేపు అయింది. ఈ భాగవతాచార్య చూసాను, అదిగో అదిగో వచ్చేసారు, అందరూ వచ్చారు, వచ్చారు, ఇదిగో వచ్చారు. ఈయనకి మాత్రమే కనపడుతున్నారు, ఆయన కనబడట్లేదు. ఇక్కడ ఉన్నారన్నా ఇగో నా ముందే ఉన్నాడు, అగో నల్లని వాడు, ఇగో నువ్వు చెప్పిన ఎర్రటి వాడు, ఇగో ఈ గుంపంతా ఉన్నారు, ఇదిగో నా కళ్ళు కనబడి, నీకు కనబడుతున్నారు, నాకు కనబడట్లేదే. ఏడవడం మొదలుపెట్టాడు భాగవతాచార్య. ఇన్ని సంవత్సరాలు కీర్తన చేసి చెప్పాను, నాకు ఆ భాగ్యం దొరకట్లేదే, ఏడుస్తున్నాడు. అప్పుడు ఈయన చెప్పాడు, అయ్యా నాకు మాత్రమే నువ్వు కనబడుతున్నావాడు, ఆయన కనబడట్లేదని ఆయన ఏడుస్తున్నాడు, నీ దర్శన భాగ్యం కలిగించని ఈయన అడిగాడు శ్రీకృష్ణుడిని. అడిగినప్పుడు కృష్ణ పరమాత్మ నా చెయ్యిలో పట్టుకొని ఇంకో చెయ్యి వాడిని పట్టుకో అని అంటే, ఇతను ఒక చెయ్యి కృష్ణుడు పట్టుకొని ఇంకో చెయ్యి భాగవతాచార్యుడు పట్టుకుంటే ఆయనకు ఆ దర్శనం అయ్యింది, శ్రీకృష్ణ పరమాత్మ యొక్క దర్శనం అయ్యింది భాగవతాచార్యకి. ఎన్ని సంవత్సరాలుగా ఎలా అయితే ఆ కృష్ణుడిని వర్ణించాడో అంత అందంగా ఉన్నాడట పరమాత్మ. ఆ చూసి ఆశ్చర్యపోయాడు.
ఆశ్చర్యపోయి పాదాల మీద పడిపోయాడు. వీడికి కృష్ణుడు కూడా తెలియదు, పాదాల మీద పడ్డానికి ఆయన భగవంతుడని కూడా తెలియదు. ఈయన పాదాల మీద పడిన తర్వాత అప్పుడు వీడికి ఇదైంది, ఆహా ఈయన మామూలు వ్యక్తి కాదు మహానుభావుడు. అప్పుడు పాదాల మీద పడ్డాడు. ఇద్దరు పాదాల మీద పడేసరికి వాళ్ళు అంతర్ధానం అయిపోయారు. కళ్ళు తెరిచి చూసేసరికి లేరు. భాగవతాచారి ఏడుపు ఏడుస్తూ ఏమిటి లేరు, అసలు నీకెందుకు దర్శనం కలిగింది అని అంటే వాడి నమ్మకం, వాడికి భగవంతుడని కాదు, వీళ్ళిద్దరూ ఉన్నారని ఆయన చెప్పినప్పుడు ఈయన లేనమై వాళ్ళు ఉన్నారని నమ్మకంతో అంతవరకు వచ్చాడు కాబట్టి ఆ సాక్షాత్కారం ఆయన పొందగలడు. ఈయన ఇన్ని సంవత్సరాలుగా ప్రచారం చేస్తున్నాడు కానీ లోపల ఈయన నమ్మకం అటు ఒక ఎప్పుడైనా మనం ఏదైనా ఉంటే ఆ లోపల అంతర్లీనంగా దాన్ని మన లోపలికి మలిచేసుకోవాలి. భగవంతుడు ఉన్నాడంటే ఉన్నాడు ఉన్నాడు ఉన్నాడని నీ లోపల మలుచుకుంటేనే ఆయన సాక్షాత్కారం నువ్వు పొందగలవు. ఏదో వెళ్ళాను, కొబ్బరికాయ కొట్టాను, పసుపు కుంకుమ జల్లేసాను, మొక్కేసాను, వచ్చేసాను, అది అక్కడితోనే. మరి నీకు దర్శనం కలగాలన్నా కలగదు. మనస వాచ కర్మణ నువ్వు శరణాగతి పూర్తిగా వాళ్ళు ఉన్నారని నువ్వు పడితే కష్టం వచ్చినా వాళ్ళే, సుఖం వచ్చినా నాలే, ఏది వచ్చినా అంతా పరమాత్మ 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 ఎప్పుడైతే నీవు పట్టుకుంటావో అప్పుడే వాళ్ళ సాక్షాత్కారం పొందుతావు. అది నమ్మకం. ఆ నమ్మకం ఉంటేనే వాళ్ళు మనం చూడగలం. ఉన్నారు ఆ నమ్మకం మనం రావాలంటే మన లోపలికి వెళ్ళిపోవాలి. బయట మాటల్లో కాదు, ఆ మాట పెదాల నుంచి కాకుండా ఇక్కడ నుంచి బయటకు వస్తేనే వాళ్ళ దర్శనం చేయగలం, ఆ స్థితి పొందగలం. అంత ఉంది ఇందులో భగవంతుడి గురించి. ఓకే, జై గురుదేవ్, thank you.
చిన్న కథ బాగుంది.